INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట కాకినాడ రోడ్లో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత 3.5 సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యుడు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్కు గోకవరం మండలం టీడీపీ యువ నాయకుడు పల్లెల బాబి సతీమణి శ్రీమతి ప్రసన్న పుట్టినరోజు సందర్భంగా వారి ఆర్థిక సహాయంతో నిర్వహించిన అన్నా క్యాంటీన్కు నేడు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై భోజనం వడ్డించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం పేదవారి ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను రద్దు చేయడంతో ప్రతిపక్షంలో ఉండి కూడా తెలుగుదేశం ఎక్కడికక్కడ టీడీపీ నాయకుల కార్యకర్తల సహకారంతో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి జగ్గంపేటలో గత 3.5 సంవత్సరాలుగా అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, కూటమి ప్రభుత్వం జగ్గంపేటలో అన్నా క్యాంటీన్కు శంకుస్థాపన చేసిందని త్వరలోనే ప్రారంభిస్తామని, అప్పటి వరకు దాతల సహకారంతో ఇక్కడే కొనసాగిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
ఏంటి సార్ ఎమ్మెల్యే? బాబు ఎలా చూడు బాబీ బాబీ రామకృష్ణ జనసేన జనసేన ఊరుకున్నా. నాకా ఇంకా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.